ఈ వీడియోలో 9 మార్చ్ 2025 సంబంధించిన ఈనాడు పేపర్లో చుట్టూ ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాలను పరిశీలిద్దాం. కింది ఏ ప్రాంతంలో అశోక్ లేలాండ్ వాహనాల బాడీ బిల్డింగ్ యూనిట్ను ఏర్పాటు చేయనున్నారు? Option A Malavalli, option C Sri City, option 3 Pamuru, option D Atchutapuram. ఇక్కడ సరైన ఆన్సర్ పరిశీలిస్తే మాలవల్లి, కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి మాలవల్లిలో మనకి ఈ అశోక్ లేలాండ్ వాహనాల బాడీ బిల్డింగ్ యూనిట్ ఏర్పాటు చేయనున్నారు. క్రింది ఏ ప్రాంతంలో బల్క్ డ్రగ్ పార్కు నిర్మాణం జరుగుతున్నది? Option A Sri City, option B Pudimadaka, option C Nakkapalli, option D Naidupeta. ఇక్కడ సరైన ఆన్సర్ చూస్తే అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి నక్కపల్లిలో బల్క్ డ్రగ్ పార్క్ నిర్మాణం జరుగుతున్నట్లు ఈరోజు ఈనాడు పేపర్లో మనకు ఒక ఆర్టికల్ రావడం జరిగింది. మూడో క్వశ్చన్ పరిశీలిద్దాం. అంతరిక్ష వ్యర్థాలపై తొలిసారిగా వాణిజ్య ఉపగ్రహ నిఘా సేవలను ఏ సంస్థ ప్రారంభించినది? Option A Digantara, option B Dhruva Space, option C Bellatrix, option D Agnikul. ఇక్కడ సరైన ఆన్సర్ పరిశీలిస్తే దిగంతర అనే సంస్థ అంతరిక్ష వ్యర్థాలు, వీటినే డెబ్రిస్ అనడం కూడా జరుగుతుంది, తొలిసారిగా వాణిజ్య ఉపగ్రహ నిఘా సేవలను ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించిన ఆర్టికల్ ఈరోజు ఈనాడులో రావడం జరిగింది. మరో ప్రశ్న చూద్దాం. పెనుగొండ లక్ష్మీనారాయణ గారు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు 2024లో ఏ రచనకు సంబంధించి అవార్డు వరించినది? Option A Deepika, option B Krishna Deepika, option C Amaravati Deepika, option D Andhra Deepika. సరైన ఆన్సర్ చూస్తే దీపిక అనే అంశానికి సంబంధించి ఈయనకు 2024 కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించడం జరిగింది. నిన్నటి రోజున ఈయన కేంద్ర సాహితీ అకాడమీ అవార్డును స్వీకరించడం జరిగింది. దీనికి సంబంధించిన ఆర్టికల్ ఈరోజు ఈనాడు పేపర్లో రావడం జరిగినది. శ్రీనిధి బ్యాంకును ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఇక్కడ option A 2001, option B 2002, option C 2011, option D 2012. సరైన ఆన్సర్ చూస్తే ఆప్షన్ సి 2011లో శ్రీనిధి బ్యాంక్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మహిళా సంఘాలకు సూక్ష్మ రుణాలు ఇవ్వడానికి సహాయపడుతున్నట్లు ఈరోజు ఈనాడు పేపర్లో మనకి ఒక ఆర్టికల్ రావడం జరిగింది.